తూర్పు గోదావరి జిల్లాలో రాజకీయ సెగలు రేగుతున్నాయి. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో తాముంటున్న పార్టీ నుంచి టికెట్ దక్కదని నేతలు అవకాశం దొరికే చోటు వెతుక్కుంటున్నారు. దీంతో కండువాల మార్పిడి శరవేగంగా జరుగుతోంది. తూర్పుగోదావరి జిల్లా అసమ్మతి రాజకీయంపై ఓ రిపోర్ట్.
తూర్పుగోదావరి జిల్లాలో టికెట్ల కేటాయింపులు రాజకీయ వేడి పుట్టిస్తున్నాయి. తాము ఉంటున్న పార్టీల్లో టికెట్ దక్కని వారు పక్క పార్టీ వైపు చూస్తున్నారు. జగ్గంపేట టికెట్ ఆశించి భంగపడ్డ కాకినాడ ఎంపీ thota narasimham కుటుంబం టీడీపీకి గుడ్ బై చెప్పేసింది. ఇవాళ హైదరాబాద్లో జగన్ సమక్షంలో వైసీపీలో చేరుతోంది. నరసింహం సతీమణి తోట వాణికి పెద్దాపురం నుంచి వైసీపీ టికెట్ ఖరారు చేసే అవకాశం ఉంది. ప్రత్తిపాడులో tdp టికెట్ ఆశించిన పర్వత కుటుంబం పార్టీ వీడాలని నిర్ణయించుకుంది. మాజీ ఎమ్మెల్యే paravatha bapanamma, పర్వత శైలజ, పర్వత రాజబాబు పలువురు నేతలు కార్యకర్తలతో టీడీపీకి రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. త్వరలోనే వైసీపీలో చేరేందుకు ఉత్సాహం చూపుతున్నారనే టాక్ వినిపిస్తోంది. రంపచోడవరం సిట్టింగ్ ఎమ్మెల్యే వంతల రాజేశ్వరికి తిరిగి టికెట్ ఇవ్వొద్దని నియోజకవర్గంలోని ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, tdp నాయకులు నిరసన వ్యక్తం చేశారు. సిట్టింగ్ ఎమ్మెల్యేకు కాకుండా ఎవరికిచ్చినా గెలుపునకు కృషి చేస్తామని స్పష్టంగా చెప్పేశారు. లేని పక్షంలో పార్టీకి దూరంగా ఉంటామని హెచ్చరించారు. మరోవైపు రాజమండ్రి tdp ఎంపీ టికెట్ స్థానికులకే ఇవ్వాలనే డిమాండ్ వినిపిస్తోంది. బొడ్డు భాస్కర్ రామారావుకు టికెట్ కేటాయించడం పట్ల టీడీపీలో అంతర్గత నిరసన వ్యక్తమవుతోంది. మరోవైపు వైసీపీలోనూ టికెట్ల లొల్లి నడుస్తోంది. పార్టీ మారుతూ వచ్చిన వారికి టికెట్ కేటాయించడంపై వైసీపీ కార్యకర్తలు, నాయకులను కలవరపెడుతోంది. ఐదేళ్లుగా పార్టీ కోసం కష్టపడుతున్న తమను వదిలేసి కొత్తగా పార్టీలోకి వచ్చిన వారికి టికెట్లు కట్టబెట్టడమేంటని వారు ప్రశ్నిస్తున్నారు. పెద్దాపురం కోఆర్డినేటర్ దావులూరి దొరబాబు కాకుండా కొత్తగా పార్టీలో చేరనున్న thota narasimham భార్య తోట వాణికి టికెట్ ఇవ్వనున్నారు. మండపేటలోనూ ఇదే పరిస్థితి ఉంది. ప్రస్తుత కోఆర్డినేటర్ పితాని అన్నవరంను కాదని పిల్లి సుభాష్ చంద్రబోస్కు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఎలక్షన్ నోటిఫికేషన్ కు సమయం దగ్గర పడుతున్నందున ఆశావహులు చివరి ప్రయత్నాల్లో తలమునకలయ్యారు. నమ్ముకున్న పార్టీ సీటివ్వకుంటే ప్రత్యర్థి పార్టీలోకి జంప్ చేసేందుకు ఏమాత్రం ఆలోచించడం లేదు. మరి చివరి క్షణంలో పార్టీ మారిన వారికి ప్రజలు ఎలాంటి సమాధానం చెబుతారో చూడాలి.